కంప్లీట్‌గా మీరు ఫ్యామిలీ వుమెన్ అయిపోయారు.
అవునండి. అంతే.
మొత్తం కంప్లీట్‌గా వాళ్ళకే టైమ్ ఇచ్చేసారు.
ఆ! అంతే అండి.
సార్‌ని, పిల్లల్ని.
ఆ! చేసాము. IT job చేసుకున్నాము. అంటే అదేంటంటే నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసినప్పుడు యూఎస్‌లో మన పనులన్నీ చేసుకున్నాక కూడా కొంచెం టైం మిగులుతోంది అని చూసిన తర్వాత అప్పుడు IT జాబ్‌కి జాయిన్ అయ్యాను.
హ్మ్.
అది కూడా వర్క్ ఫ్రమ్ హోమే. నేను అసలు ఎప్పుడు ఆఫీస్‌కెళ్ళి వర్క్ చేయలేదు. ఆఫీస్‌కి ఎప్పుడైనా ఇయర్లీ వన్సో లేకపోతే 6 మంత్స్‌కి వన్సో అలాగా వెళ్ళిన సందర్భమే కానీ, అది కూడా మా టీమ్ మెంబర్స్ అందరినీ మీట్ అవ్వడానికి, లేకపోతే ఎనీథింగ్ అఫీషియల్‌గా అనౌన్స్ చేస్తున్నారు అన్నప్పుడు అలాంటి టైంలో కానీ 1, 2 డేస్ ఉన్నాను కానీ పెద్ద ఎక్కువ అక్కడ నుంచి ఇంట్లోంచి వర్క్ చేశాను.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
సో, అది వాళ్ళకి యాక్సెసిబుల్‌గా అంత చేసిన వర్కే.
హుహు. ఓకే.
సో, అందుబాటులో.
సో, మనకక్కడ వచ్చేసి ఇంట్లో వర్క్ అంతా మనమే చేసుకోవాలి. ఎంత మెయిడ్‌ని పెట్టుకున్నా కూడా.
<chuckles> అవునవును.
అండ్ మీరు IT work కూడా చేసేవాళ్ళు.
హ్మ్.
పిల్లలు, సార్‌ని ఎలా మేనేజ్ చేసుకునేవాళ్ళు?
హ్మ్. అవునండి. అది కష్టమే. కానీ అందరూ చేస్తున్నారు. సో
ఎందుకంటే ఇక్కడంటే మనకు కొలీగ్స్ అనో, లేకపోతే పక్కింటి వాళ్ళు, మన అమ్మనో, అత్తనో ఎవరో ఉంటారు.
హెల్ప్ ఉంటది. ఆ! హెల్ప్ ఉంటది. అవునవును. ఉంటారు. అవును.
అక్కడ డిఫరెంట్ కదా!
హ్మ్. అక్కడ ఎవరు ఉండరు. అంటే ఎవ్రీవన్ is busy. వాళ్ళు చెయ్యరని కాదు.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ చాలా బిజీగా ఉంటారు.
అవును. అంతే.
సో, అందుకని ఏమవుతుందంటే మనము కొంచెము ఆహ్, ఆహ్, <smacks lips> అది అలవాటు చేసుకోవడం కష్టమే.
హ్మ్.
కానీ